జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గణపతికి జై. గణపతికి విఘ్నేశ్వర మహారాజ్ కి.
Hi friends, welcome back to the Ruthik official vlogs. ఈ రోజు వచ్చేసి BBJ friends youth దగ్గర అయితే మన గరక పూజ అయితే జరుగుతుంది గైస్. ఆ జ- గరక పూజ ఎలా చేస్తున్నారు, ఆ మంత్రాలు ఎలా వాడుతున్నారు, ప్రతి ఒక్కటి అయితే విజువల్ చూపిస్తాను. ఎంత మంది వచ్చారో ప్రతి ఒక్కటి విజువల్స్ అయితే చూపిస్తాను గైస్. ఎండ్ వరకు అయితే చూడండి. ఇప్పుడు మన గరక పూజ అయితే స్టార్ట్ అవబోతుంది. అది ఎలా ప్రాసెస్ అయితే చూపిస్తాను గైస్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.
నమః. ఓం ఓం సుముఖాయ నమః.
ఓం ఏకదంతాయ నమః. సుముఖాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం గజకర్ణాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం విఘ్నరాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం ధూమకేతాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం గణాక్షాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం వక్రదండాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం సుముఖాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం గజానాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం ఉమాపతే నమః.
ఓం వినాయకాయ ఓం వినాయకాయ నమః.
ఓం గృహగ్రదాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం గజకర్ణాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం భిన్నదంతాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం వటనే నమః.
ఓం వినాయకాయ
ఓం సురాగ్రాజాయ నమః. ఓం విభోస్తాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం సురసేవితాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం సందగ్రంథాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం భూతాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం ఆంధ్రదక్షాయ నమః.
ఓం ద్విజప్రియాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం అగ్రగచ్చతే నమః.
ఓం వినాయక నమః.
ఓం ఇంద్రశ్రీప్రదాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం వాణిప్రదాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం అవ్యాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం సర్వసిద్ధిప్రదాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం సర్వసదాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం సర్వేశప్రియాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం సర్వాత్మకాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం సృష్టికర్తే నమః.
ఓం వినాయక నమః.
ఓం దేవాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం అనేకేత్తాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం శివాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం శుద్ధాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం బుద్ధివే నమః.
ఓం వినాయక నమః.
ఓం శాంతియే నమః.
ఓం వినాయక నమః.
ఓం బ్రహ్మచారిణే నమః.
ఓం వినాయక నమః.
ఓం గజనాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం దేమాత్రాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం గజసూత్రాయ నమః.
ఓం వినాయక నమః.
భక్తవత్సలాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం వినాయక నమః.
చతుర్థనే నమః.
ఓం వినాయక నమః.
భారతాయ నమః.
ఓం వినాయక నమః.
యుక్తాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం హరే నమః.
ఓం వినాయక నమః.
ఓం బ్రహ్మ విద్యాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం కాలాయ నమః.
ఓం వినాయక నమః.
గురుపదే నమః.
ఓం వినాయక నమః.
ఓం కామనే నమః.
ఓం వినాయక నమః.
ఓం సోమశూలాగ్ని ఓం పరమాత్మనే నమః.
ఓం వినాయక నమః.
ఓం శూలతుండాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం అగ్రగణ్యే నమః.
ఓం వినాయక నమః.
ఓం ధీరాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం వాగీశాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం సిద్ధిదాయకాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం దుర్వాదిల్వపాప్రియాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం అవ్యక్తాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం అద్భుతమూర్తినే నమః.
ఓం వినాయక నమః.
ఓం లావణ్యసుధాయ నమః.
ఓం వినాయక నమః.
ఓం జితమన్మదా విగ్రహాయ నమః.
ఓం వినాయక నమః.
సమస్త జగదరాయ నమః.
ఓం వినాయక నమః.
మూషికవాహనాయ నమః.
ఓం వినాయక నమః.
పుష్టాయ నమః.
ఓం వినాయక నమః.
పుష్టాయ నమః.
ఓం వినాయక నమః.
ప్రసన్నాత్మనే నమః.
ఓం వినాయక నమః.
సర్వసిద్ధి ప్రదాయ నమః.
ఓం వినాయక నమః.
జై గణేష్ మహారాజ్ కి.
నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమః. ఆ స్వామివారికి గరిక పూజ కూడా జరిగింది అష్టోత్తర నామాలతోటి. ఆ స్వామివారి గరికతోటి కొన్ని రాక్షసులను సంహరించిందట.
ఏది మన గ్రామాన్ని ప్రజలను ఇబ్బంది పెడుతుంటే రాక్షసులను గరికతోటే రాక్షసులను సంహరించింది. కాబట్టి అప్పటి నుంచి గరిక పూజ అనేది స్వామివారికి గరిక పూజ, ఇవన్నీ వడలు ఇవన్నీ ఇష్టం అన్నట్టు స్వామివారికి. అటుకులు, బెల్లం, ఆరతులు, కొబ్బరికాయలు, పూలు, పండ్లు స్వామివారికి నైవేద్యం పెడితే చాలా తృప్తి అన్నట్టు. మనకు కూడా అన్ని మంచి జరుగుతాయి. సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. పంచామృతాభిషేకం సమర్పయామి. ఓం ఆప్యాయ సమదేతుదే విశ్వద సోమోష్యం భవావాదస్య సంగతే. ఓం మధువాతార్తాయతే మధుక్షరంతి భారతః మధుగ్రామర్ణో అకాశం విష్ణోరస్య వాజినః శుక్లమసి జ్యోతిరసి తేజు తచ్చిత్తేన పవిత్రమో శేషు. ఓం దేవతాభ్యో నమః. పంచామృత వీటన్నిటి మీద అవి
పంచామృత సారం సమర్పయామి.
గరిక దేవతాభ్యో నమః. అష్టోత్తర శతారార్జునం సంపూర్ణం నానావిధ పరిమళ పుష్పాన్ని సమర్పయామి.
సమర్పయామి.
ధూపమాగ్రాపయామి. ఊదుబత్తులు ఊదుబత్తులు. సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమః. మహానైవేద్యం సమర్పయామి. భక్ష్యం మోక్షం చ శోష్యం ఉత్తరీయత హిమం భువాన మయాదత్తం సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమః.
మూటలు చేయండి అమ్మా, మూటలు తీస్తేనే కనుక్కోవాలి. ఒక్క ఐదు నిమిషాలు కళ్ళు మూసుకోవాలి అందరూ.
గురోపాన నంబాప
ఆ టైంలో తిరిగిపోతారు వినాయకుడు.
కాశ్మీర ఫల నైవేద్యం సమర్పయామి. ఉండ్రాలు నైవేద్యం సమర్పయామి.
గులాబీ సమర్పయామి, తొండలు సమర్పయామి, అటుకులు సమర్పయామి, లడ్డూలు సమర్పయామి.
తొండలు సమర్పయామి. అటుకులు సమర్పయామి. లడ్డూలు సమర్పయామి.
ఇన్ని రకాలు వచ్చిండు వినాయకుడు, ఇన్ని రకాలు వచ్చిండు.
ఉండ్రాలు సమర్పయామి.
ఉండ్రాలు సమర్పయామి, శనగలు తొండలు సమర్పయామి.
శనగలు శనగలు సమర్పయామి. సిద్ధిబుద్ధి సమేత దేవతాభ్యో నమః. నారికేల కదలీఫల నంబాఫల గురోపాల శంకరమిశ్ర కాశ్మీర ఫల నైవేద్యం సమర్పయామి.
ఓం ఓం తత్సవితుర్వరేణ్యం ఓం ప్రాణాయ స్వాహ.
అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానం సమర్పయామి. పూర్వాభూ సమర్పయామి, ఉత్తరాభూ సమర్పయామి, హస్తప్రక్షాళన సమర్పయామి, పాదప్రక్షాళన సమర్పయామి. కొబ్బరికాయ శ్రీ కలకంద నైవేద్యం సమర్పయామి.
వీలైనంత వరకు మళ్ళీ మూతలు పెట్టండి అమ్మ, అక్షింతలు పడతాయి మళ్ళీ వాటల్లో, మళ్ళీ వేరే రుచి అయిపోతుంది.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానం సమర్పయామి. పూర్వాభూ సమర్పయామి, సమర్పయామి, హస్తప్రక్షాళన సమర్పయామి, పాదప్రక్షాళన సమర్పయామి. సిద్ధివతి సమేత వినాయక దేవతాభ్యో నమః.
మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవ సర్వ
కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ
కార్యేషు సర్వదా.
కార్యేషు సర్వదా.
యాంతు దేవ జనా సర్వే పూజామాతాయ పార్థివ ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం శోభనార్థే పునర గమనాయ చ గణాధిపతి ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి.
యాంతు దేవ జనా సర్వే పూజామాతాయ పార్థిమ ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం శోభనార్థి పునర గమనాయ చ.
అయం ముహూర్త సుముహూర్తో అస్తు. నైవేద్యాలనే ఓం దేవతాభ్యో నమః. బంగారు ఆటకప్పుడు శుద్ధి గణనాథులకు వాసగల దేవతా వందులకును ఆసన సవిద్యలకు ఆది గురువైనట్టి భూపురోత్తమలోక పూజ్యులకును జయమంగళము నిత్య జయమంగళం నేరేడు వారేడు నెలవంత మామిడి గురువార సంఘంలో ఉత్తరేను వేరు వేరు వచ్చి వెంకటే పూజిస్తూ పర్వమును దేవగణపతి
శుభమంగళం, నిత్య శుభమంగళం అనండి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
మంచిగా ఓ బుద్ధ గణపయ్య నీ తండ్రి నేనయ్య ఉంగార మీనికి దండు మంపు అమ్మనేనయ్యే కలుగుత్త వంపుయే పుట్ట వెలుగులకు పర్వములకు జయమంగళం నిత్య శోభమంగళం జయమంగళం నిత్య శోభమంగళం. పువ్వులు అందుకుంటూ పుష్పాలు విరుగుంటూ గంధాలు విరుగుంటూ వస్తువులని ఎప్పుడు ఏక చిత్తమున పర్వమును దేవ గణపతి.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
మంగళం మంగళము మాట్లాడ దేవులకు మంగళం సర్వజ్ఞ వందితులకు మంగళము ముల్లోక మైత సంచారకు మంగళము దేవ గణపతికి. ఇప్పుడు జయమంగళం నిత్య శోమంగళం జయమంగళం నిత్య శోమంగళం. జయ బలో గణేష్ మహారాజ్ కి జై, సిద్ధి గణపతికి సిద్ధి గణపతికి విఘ్నేశ్వర మహారాజ్ కి జై. జై గణేశ
జై గోర్ఖా గణేశ,
జై జై గణేశ
జై గోర్ఖా గణేశ.
అభయమిమ్ము బొత్స గణేశ
జై జై గణేశ.
సర్వకామద
శ్రీ లలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ దయామయ సర్వమంగళ శ్రీ లలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ.
జగముల చిరునవ్వులు పరిపాలించే జనని అభయము
మనసే నివసమై మనసే నీవమై
వరమై మాయని వరమీయని పరమేశ్వరి మంగళదాయకి.
పరమేశ్వరి మంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీ గిరినిలయ నిరామయ సర్వమంగళ
అందరికన్నా చల్లని తల్లికి చంద్రహారతి, లోకాలేలే చల్లని తల్లికి సూర్యహారతి, రవ్వల తలుపుల కళాదేవికి కర్పూరహారతి, సకల జనుల మిగత చెరగ శాశ్వత మంగళహారతి.
హారతి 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 సకల శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరినిలయ దయామయ సర్వమంగళ.
అమ్మా జనని
శివకామిని జయ శుభకామిని విజయ రూపిణి జనని శివకామిని జయ శుభకామిని విజయ రూపిణి.
విజయ శివకామిని జయ శుభకామిని
అమ్మ నీవే అఖిల జగాలకు అమ్మల కన్నా అమ్మవు నీవే, నీ శరణములే నమ్మితినమ్మ శరణము అమ్మ భవాని
నీ చరణములే శరణు కోరవి జనని
శివకామిని జయ శుభకామిని విజయ రూపిణి జనని జయ శుభయాలు నీ దరినున్న నవకృపయాలు నిరతము కోరి నీ దడ ఉంటే
ప్రజలు నీయవే
అమ్మా భవాని జనని శివకామిని జయ శుభకామిని విజయ రూపిణి.
జనని విజయ రూపిణి. జయ బలో గణేష్ మహారాజ్ కి.
జై.
తదస్తుదే.
జ్ఞానమహాషోడశోపచార పూజాం సమర్పయామి. అందరికీ ప్రతిసారి చేసినట్టే వాళ్ళందరూ కూడా వచ్చి దండం పెట్టి పసుపు
చిన్న అమ్మ అందరు చిన్న లైన్కి వచ్చి ఒక్కొక్కరు పసుపు కుంకుమ వేసుకొని కొబ్బరికాయ.